స్టూడెంట్. సో చాలామంది బీటెక్ చదివే స్టూడెంట్స్ కూడా, డిగ్రీ చదివే స్టూడెంట్స్ కూడా చాలామంది సర్టిఫికెట్లు పట్టుకొని రోడ్ల మీదకి వెళ్తారు. ఎందుకు? నెలకు పదిహేను వేలు జాబ్ వస్తే సంకలు గుద్దుకునేటోళ్ళు బొచ్చర మంది ఉన్నారు. సార్ నాకు అర్థం కాదు, డిగ్రీ బీటెక్ చదివింది ఎందుకు నెలకి ఇరవై వేలు జాబ్ చేయడానిక? చెప్పండి ఒకసారి. ఇరవై వేలు నీకు నెలకి ఇరవై వేలు ఇస్తా అంటే నువ్వు ఎందుకు పోతున్నావు అంటున్నా. చదివింది బీటెక్ డిగ్రీ చదివినవు, నెలకి ఇరవై ఎందుకు చదువుకున్నావు? ఇరవై వేల కోసం అంత చదువు చదవాల్సిన అవసరం ఏముంది? అడ్డ మీద గడ్డపార పట్టుకుని పోయినా నెలకి ఇరవై ఐదు వేలు వస్తాయి నీకు. అర్థమవుతుందా? అడ్డ మీద పోయి గడ్డపార పార పట్టుకుని నిలబడితే నెలకి ఇరవై ఐదు వేలు నీకు ఇన్కమ్ వస్తుంది, ముప్పై వేలు దాకా వస్తుంది. అలాంటప్పుడు అంత చదువు చదువుకొని ముప్పై వేలకు, ఇరవై ఐదు వేలకు, ఇరవై వేలకు, పదిహేను వేలకు ఉద్యోగం చేయాల్సిన కర్మ నీకేంది? డిగ్రీ చదివినా, బీటెక్ చదివినా, పీజీ చదివినా నెలకు లక్ష రూపాయలు ఉండాలి ఇన్కమ్. ఆ చదువు అలాంటిది. కానీ ఇప్పుడు అట్లా లేదంటే కాంపిటీషన్ పెరిగిపోయింది కదా, ఛాన్స్ లేదు. అవునా కదా? ఇప్పుడు నీకు చిన్నప్పటి నుంచి ఎడ్యుకేషన్కి పెట్టిన అమౌంట్ మొత్తం మిత్తిలు ఇచ్చుకుంటేనే నీకు లెక్క నెలకు లక్ష వస్తుంది. ఇంట్రెస్ట్ ఇవ్వండి, నీకు మొత్తం ఇరవై లక్షలు కావచ్చు. ఇరవై లక్షలు రెండు రూపాయల వడ్డీకి ఇవ్వండి, ఎంత ఇన్కమ్ వస్తుందో చూడండి, నెల క్యాలిక్యులేట్ చేసుకుని ఎంత వస్తుందో అర్థమవుతుందా? సో అట్లని చెప్పి ఒక బిజినెస్ అనేది ఉంది. ఎందుకు సార్ ఒక ఇరవై ఐదు ముప్పై వేలకు వెళ్తే మీ ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు బాగానే ఉంటుంది, బ్యాచులర్ ఉన్నప్పుడు ఇరవై ఐదు వేలు వస్తే బాగానే ఉంటుంది. పెళ్ళి అయింది అనుకోండి, భార్య పిల్లలు వస్తే పదివేలు రెంట్ అవుతుంది, ఐదు వేలు డాక్టర్కు మెడిసిన్కి ఇంట్లో ఖర్చు, నెలకు ఐదు వేలు ఆరు వేలు మిగులుతాయి. నెలకు ఐదు ఆరు వేలతో నువ్వు ఏం చేయగ ఏం చేయగలుగుతావు? పిల్లల్ని చదివిస్తావా? లేదు కదా. ఇప్పటి నుంచే బిజినెస్ అనేది చూసుకుంటే, దీంట్లో మంచి ఇన్కమ్ అనేది తీసుకుంటే, దీంట్లో డెవలప్ అయితే నెలకు లక్షలలో ఆదాయాలు వస్తే నీ లైఫ్ బాగుంటుంది కదా. బీటెక్.